ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువు అయిన యేసుక్రీస్తు నామములో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము యాకోబు పత్రిక 5వ అధ్యాయం. ఈ అధ్యాయంలోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. ఈ అధ్యాయంలో ధనమును నమ్ముకొనుట వ్యర్థమని యాకోబు రాస్తూ ఉన్నాడు. ధనమునే ప్రేమించి దేవుణ్ణి విస్మరించిన ధనవంతులను యాకోబు ఈ అధ్యాయంలో ఖండిస్తున్నాడు. ధనము, వెండి, బంగారములు శాశ్వతం కాదు. అవి నరకశిక్షకు కారణము కాకూడదని హెచ్చరించాడు. భూలోక సంబంధమైన సంపదలన్నీ విలువలేనివని, చిమ్మెట కొట్టి తుప్పుపట్టి పాడైపోయేవని జ్ఞాపకం చేశాడు. అట్టి అశాశ్వతమైన వాటిని సంపాదించుకొనుటకు ఆత్రపడి దేవుని యందు విశ్వాసము పోగొట్టుకొనుట ప్రమాదకరం. ధనవంతులారా, అనగా ధనమే సర్వస్వమని ధనాన్ని ఆరాధించే వారలారా, మీ మీదికి వచ్చెడి ఉపద్రవములను గూర్చి ప్రలాపించి ఏడువుడి. ప్రభు దినమున మీ మీదికి వచ్చెడి భయంకరమైన ఉపద్రవమును తప్పించుకొనుడని హెచ్చరిస్తున్నాడు. ధనము, వస్త్రములు, బంగారు, వెండి మొదలగునవి ఆ దినములలో సంపదగా పరిగణించేవారు. ఇవన్నీ చెడిపోయి చిమ్మెట తిని తుప్పుపట్టి పాడైపోయేవి. నశించిపోయే వాటిపైన మనస్సు నిలుపుట వినాశనమును కొని తెచ్చుకొనుటయే. ధనాన్ని ప్రేమించి ధనార్జన ధ్యేయంగా జీవిస్తున్నటువంటి అనేకులను పరిశుద్ధమైన దైవ గ్రంథము అనగా బైబిల్ గ్రంథము ఖండిస్తూ ఉంది. ప్రియులారా, సామాజిక బాధ్యతలను గురించి యాకోబు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. అక్రమార్జనను, అన్యాయ సంపాదనను ఖండిస్తున్నాడు. మానవుని స్వార్థము ఇతరులకు ఎంత అన్యాయమైనా చేసి తన కొరకు సంపదలు కూడబెట్టుకునవలనని ఆరాటపడును. స్వార్థపరులైన ధనవంతులు తమ సంపదలను అన్యాయము చేత వారు సంపాదించుకొనుటకు ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే అనేక మంది మీకు పనిచేసి పనివారికి ఇయ్యక మీరు మోసముగా బిగబట్టిన కూలి మొరపెట్టుచున్నది. కూలివారి కూలి సరిగా ఇవ్వరు, పనివారి కూలి ఆ దినముననే చెల్లించవలెనని బైబిలు హెచ్చరిక చేస్తూ ఉంది. బైబిల్ చట్టము పనివారికి అన్యాయము జరుగుటను వ్యతిరేకించుచున్నది. పేదవారిని దోపిడీ చేయువారిని ఖండించుచున్నది. స్వార్థపరులైన ధనవంతులు తమ సంపదలను తమ స్వార్థము కొరకే వినియోగించెదరు. విలాసవంతమైన సుఖభోగాలు అనుభవించుదురు. పేదలకు సహాయపడరు. ఎవరైనను ఇలాంటి మార్గము ఎంచుకుంటే దాని అంతము వారి దినమందు వారి హృదయములను పోషించుకొందురు. వారు ప్రభువు దినమున అంతం పొందవలసి ఉంది. స్వార్థపరులైన ధనవంతులు ఎదిరింపలేని నీతిమంతులను సైతము శిక్ష విధించి చంపుదురు. యేసుక్రీస్తును యూదులు అలాగే చంపారు. అయితే ప్రియులారా, ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగి ఉండమని విశ్వాసులకు సూచిస్తున్నాడు. ప్రభువు తప్పక వచ్చునను నిశ్చయతను వ్యక్తపరిచాడు. అందుకు ఉదాహరణగా వ్యవసాయకుని పోల్చి చెబుతూ ఉన్నాడు. వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొని ఉంటాడు. అదేవిధంగా ప్రభువు రాకడ కొరకు విశ్వాసి కనిపెట్టి ఉండాలి. విశ్వాసమును స్థిరపరచుకొని ఓర్పుతో ఓపికతో ప్రభువు రాక నిమిత్తము ఎదురు చూడాలి. ప్రభువు వచ్చినప్పుడు తీర్పు ఉంటుంది కనుక ఇతరులపైన సనగకుండా అన్యాయము చేయకుండా ప్రభువు విశ్వాసులుగా జీవించాలని ప్రోత్సహిస్తున్నాడు.
అయితే ప్రియులారా, విశ్వాసులకు ఎదురయ్యే శ్రమలలో, ఇబ్బందులలో సహనము, ఓర్పు కలిగి ఉండుటకు శ్రమానుభవం పొందిన ప్రవక్తలను, యోబు లాంటి గొప్ప వ్యక్తులను మాదిరిగా ఎంచుకోవాలి. వారు చూపిన ఓర్పు, సహనములు మనలను విశ్వాసములో బలపరిచి ధైర్యవంతులను చేయుటకు తోడ్పడును. శ్రమలు సహించిన వారు ధన్యులగుదురు. ఆకాశము తోడని గాని, భూమి తోడని గాని, మరి దేని తోడని గాని ఒట్టు పెట్టుకోవద్దు. విశ్వాసి మాటలు అవునంటే అవును, కాదంటే కాదు అన్నంత ఖచ్చితంగా ఉండాలి. యేసు ప్రభువారు కూడా ఈ విషయాన్ని నొక్కి చెప్పాడు. క్రైస్తవ విశ్వాసి మాటలకు తాను చెప్పిన ప్రతి మాటకు కట్టుబడి ఉండాలి. అయితే ప్రియులారా, యాకోబు విశ్వాసులకు, క్రైస్తవ సంఘమునకు చివరగా కొన్ని ప్రాముఖ్యమైన సూచనలను తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియులారా, శ్రమ సంభవించినప్పుడు ప్రార్థన చేయవలెను. శ్రమలు వచ్చినప్పుడు నిరాశపడక విశ్వాసముతో దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. అప్పుడు ప్రభువు శక్తిని అనుగ్రహిస్తాడు. సంతోషము కలిగినప్పుడు కీర్తనలు పాడాలి. దేవుడు మనకు సంతోషకరమైన పరిస్థితులు కల్పిస్తే దానిని బట్టి దేవుణ్ణి స్తుతించి కీర్తించాలి, ఆయనలో ఆనందించాలి, దేవుణ్ణి మహిమపరచాలి. రోగి అయి ఉన్నప్పుడు సంఘ పెద్దలను పిలిపించుకొని వారితో ప్రార్థన చేయించుకోవాలి. నూనె రాసి ప్రార్థన చేయుట అనేది ఆనాడు మరియు నేటికి ప్రాచుర్యంలో ఉన్న పద్ధతి. దేవుని సేవకులు ప్రార్థన చేసి నూనె రాస్తే దేవుడు స్వస్థపరుస్తాడనే నమ్మకం ప్రజలలో ఉంది. ప్రియులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో విందాం. ప్రార్థన. జీవము గల తండ్రి, పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబాలను దీవించండి. అనారోగ్యము చేత బాధపడుచున్న బిడ్డలను ముట్టి స్వస్థపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen.